విశ్వ ఫౌండేషన్ వాలంటీర్స్ అల్లాదుర్గ మండలం గడిపెద్దాపూర్ గ్రామంలో గల వెంకటేశ్వర దేవాలయంలో విశ్వ ఫౌండేషన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆగ్నోత్రం చేయడం ద్వారా మానవ మనుగడకు ద్రోహం చేస్తుందని విశ్వ ఫౌండేషన్ సామూహిక ఆగ్నేత్ర కార్యక్రమంలో విశ్వ ఫౌండేషన్ సుధాకర్ మాజీ పిటిసి విఠల రెడ్డి దుర్గారెడ్డి విఠల్ సేటు సందీప్ సెట్ పాల్గొన్నారు ఇక్కడ ఉన్న ప్రజలకు దాని గురించి చెప్పడానికి అగ్నోత్తర కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి నుంచి విశ్వ ఫౌండేషన్ వాలంటీర్స్ ఇక్కడికి వీచేశాము ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ పంచభూతాలు ఏదైతే ఉన్నాయో గాలి నీరు నొక్క శుద్ధి ఏదైతే ఉందో వాటిని శుద్ధి చేయడానికి ఈ నిత్య అగ్నోత్తర కార్యక్రమం చేయడం జరుగుతుందన్నమాట ఇది ఓన్లీ సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యుడు అస్తమించినప్పుడు మాత్రం చేసే కార్యక్రమం అంటారు దీన్ని ఈ ఆ కార్యక్రమం చేయడం ద్వారా మన ఇంట్లో సుఖము శాంతి సమృద్ధి నెలకొల్పడం జరుగుతుంది దీని ద్వారా వ్యవసాయం కూడా ఈ ఉపయోగించే అగ్నోత్ర బస్వం ద్వారా వ్యవసాయంలో వేయడం ద్వారా భూమి యొక్క సారం కూడా పెరుగుతుంది అలాగే మనం అగ్నోత్ర చేయడం ద్వారా మానసికంగా మనం మనశ్శాంతి కూడా ఉంటుంది ఆధ్యాత్మికంగా కూడా దీనికి బాగుంటుంది అలాగే ఇది నిత్యం చేయడం ద్వారా పసిపిల్లల లోపల కూడా క్రమశిక్షణ అనేది పెరగడం జరుగుతుంది